ఏం చేస్తున్నావు?
కప్పు కలర్ రాతనా కప్పు.
ఏంటి అయ్యి?
కప్పు కప్పు కలర్ రాతనా.
కప్ప కలరా? ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
చదువుకుంటున్నా.
చదువుకుంటున్నావా? Wow, super. ఏం చదువుకుంటున్నావు? అన్నీ చదువుకుంటున్నావా? చదువుకున్నాక ఏం చేస్తా?
బొమ్మ చూస్తా. ఇల్లు ఏ కలర్ అవుతుంది ఇల్లు?
ఇల్లు, అవును, ఇల్లు ఏ కలర్ ఉండిద్ది ఇల్లు?
ఇది ఈ కలర్.
ఓకే.
అయ్యో, చదువుకున్నా.
ఎంతసేపు చదువుకుంటా?
పదిసేపు.
పదిసేపా? చదువుకో.
అవును.
ఫ్లవరు ఫ్లవర్ ఏ కలర్ ఉండిద్దో అయ్యి? ఫ్లవరు క్యారెట్ ఉందిగా ఆడ.
ఏం కలర్ అంటారో నాకు తెలిసిన బాగా.
బాగా తెలుసా? సూపర్ ఉంది. క్యారెట్ ఏ కలర్ ఉండిద్దో వెయ్యి. క్యారెట్.
ఏ కలర్ వస్తుంది? ఈ కలర్.
క్యారెట్.
క్యారెట్ ఈ కలర్ వస్తుంది.
అవునా? ఆరెంజ్ కదా క్యారెట్ ఉండేది.
అదే చేస్తున్నారా?
అది ఎల్లో కదా.
ఎల్ ఎల్ ఎల్లో అరా ఆరెంజ్ అరా అరే.
మరి
ఆరెంజ్లో చేస్తున్నా. క్యారెట్ ఈ కలర్ అంటే.
Wow, super.
Butterfly ఏ కలర్ అవుతున్నా?
బటర్ఫ్లై నీ ఇష్టం, నీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు బటర్ఫ్లైకి.
ఏ కలర్? Pink pink colour.
pink వేయి, పింక్ వేయి.
Pink.
ఈ రెండు పింకే ఇరిగిపోయింది కదా.
ఈ పిక్ వద్దు నాకు. నాకు పిక్ వస్తే ఇష్టం మరి. నచ్చరు ఇక్కడ.
నీ చదువు ఇంకా ఉందా? చదువు మొత్తం.
పం పం పం.
Wow, super.
ఇంకా పరం ఏ కలర్ అవుతుంది?
పావురమా? గ్రే కలర్లో ఉంటుంది. గ్రే కలర్లో ఉంటుంది.
ఇది ఏ కలరా?
ఏంటిది?
నాకు కావాల్సి నేర్చుకుంటాను, నేను కావాల్సి కాదు.
నీకు కావాల్సినవి వేసుకుంటావా? వేసుకో. నేనేమన్నా మరి నన్ను ఎందుకు అడుగుతున్నావు అలాంటప్పుడు? నీకు నచ్చినవి నువ్వే వేసుకో.